ప్రణయ్ హత్య కేసులో సంచలన తీర్పు. అమృతను ప్రేమించి పెళ్లి చేసుకున్న pranay. Amrutha pranay ప్రేమ కథ, ప్రణయ్ హత్య అప్పట్లో తీవ్ర సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. అయితే ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఎస్సీ ఎస్టీ రెండో అడిషనల్ సెషన్స్ కోర్టు సోమవారం తుది తీర్పు వెలువరించింది. ఈ కేసులో A2గా ఉన్న సుభాష్ శర్మకు న్యాయస్థానం తాజాగా మరణశిక్ష విధించింది. సుభాష్ శర్మ బీహార్కు చెందిన నేరస్తుడు. ఈ కేసులో మిగిలిన ముద్దాయిలకు జీవిత ఖైదు విధిస్తూ న్యాయమూర్తి తీర్పు వెలువరించారు. కాగా తీర్పు సమయంలో శిక్ష తగ్గించాలని ముద్దాయిలు న్యాయమూర్తిని వేడుకున్నారు. తాము పిల్లలు గలవాళ్లమని, ఈ కేసుతో తమకు సంబంధం లేదని అమృత బాబాయ్ శ్రవణ్ కుమార్ పేర్కొన్నారు. తమకు ముగ్గురు పెళ్లి కాని పిల్లలు ఉన్నారని జడ్జి దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఈ కేసులో A1గా ఉన్న అమృత తండ్రి మారుతీరావు 2020 మార్చిలో ఆత్మహత్య చేసుకున్నాడు. వివరాల్లోకి వెళ్తే 2018లో సెప్టెంబర్ 14న మిర్యాలగూడలో ప్రణయ్ హత్య జరిగింది. తన కుమార్తెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడన్న కసితో మారుతీరావు సుపారీ ఇచ్చి ప్రణయ్ను హత్య చేయించాడు. కాగా ఈ కేసు విచారణలో న్యాయస్థానం సమగ్రంగా వ్యవహరించింది. ప్రాసిక్యూషన్ తరఫున 75 మంది సాక్షులను విచారించారు. వీరిలో 17 మంది సైంటిఫిక్ అధికారులు నిందితుల మొబైల్ ఫోన్లను విశ్లేషించి నేరం జరిగిన తర్వాత ముందు నిందితుల మధ్య సంబంధాలను నిర్ధారించారు. జ్యోతి హాస్పిటల్ వద్ద నమోదైన సీసీ కెమెరా దృశ్యాలు కేసులో కీలక ఆధారంగా మారాయి. అమృత ప్రణయ్ తల్లి ప్రేమలత ఇచ్చిన వాంగ్మూలం కూడా ఈ కేసులో కీలకంగా నిలిచింది. నిందితుడు సుభాష్ కుమార్ శర్మను వారు గుర్తించడం కేసును ఛేదించడానికి ఉపయోగపడింది. కేసులో సహకరించిన దర్యాప్తు అధికారులు, సిబ్బందిని న్యాయస్థానం అభినందించింది. మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు నిందితులకు బెయిల్ రాకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఏది ఏమైనా ప్రేమించి పెళ్లి చేసుకుని ఎంతో హ్యాపీగా ఉండాల్సిన ప్రణయ్ అమృతల జీవితం కులాల మధ్య చిక్కుకొని పరువు హత్యగా మారి చివరకు విషాదాంతమైంది.